మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అయ్యా, ఒక నిమిషం.
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తే
పూర్వే సాధ్యా సంతి దేవాః తీర్చితే లక్ష్మీపతిలో అపరాత్రే పార్శ్వే యజ్ఞాయ శ్రియం దేవీ మహపయే శ్రీమహాదేవి కాంతోస్మితాం హిరణ్యప్రాకారృతాः అసహస్రయ పుత్ర స్వయం శ్రీదేవి దేవత పద్మానినే పద్మఊరు పద్మాక్షి పద్మస్మక్షి నీలసౌఖ్యం లభామ్య. భవే భవే నాతి భవే భవస్తాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. ఫలప్రమదనాయ నమః. సర్వభూతనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. తాని ధర్మాణి వ్రతవాన్యాసన్న దేహనాగమహిమానసంద్రే యత్ర పూర్వే సాధ్యా సంతి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ సంధారయతాం ధ్రువం.
సార్, ఇటు తిరగండి సార్. సార్, ఇటు తిరగండి సార్.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో భారత్ పెట్రోలియం వారి సారథ్యంలో ఈరోజు ఈ పెట్రోల్ బంక్ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషకరం. ప్రొద్దుటూరు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం. నగరాన్ని అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బంకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా భారత్ పెట్రోలియం వారు ఆపరేట్ చేసే బంక్ కాబట్టి క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే క్వాంటిటీ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకుని స్వచ్ఛమైనటువంటి పెట్రోల్ లేదా డీజిల్ని కన్జ్యూమర్స్కి ఇవ్వడానికి ఇక్కడ మంచి సదావకాశం. అలాగే ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా మనకి అందుబాటులోకి వస్తున్న సందర్భంలో ఇదే ప్రెమిసెస్లో ఈ ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తద్వారా ప్రజలకి అన్ని రకాలైనటువంటి ఇంధన వసతులకి, అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ, అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో అత్యంత ఆల్మోస్ట్ 50% ఆఫ్ the vehicles electricity పైన నడవబోతున్నాయి కాబట్టి దానికి తగినటువంటి పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లో భాగంగా ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ MLA గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
సార్, మరొకటి సార్, గండికోటలో అనుమతి లేకుండా బోట్లను సీజ్ చేశారు సార్.
అవును,
మళ్ళీ ఇవి కొనసాగిస్తున్నారు సార్. కనీసం వాళ్ళకు డ్రైవర్లకు లైసెన్స్ కానీ.
అది ఆ దృష్టికి వచ్చింది. అతను టెంపరీగా లీవ్లో ఉన్నప్పుడు అతను రన్ చేశారు. అతని మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.